అతను అక్కడ ఆగిపోవద్దు అనే ఆలోచన
అవి ఓకే అవి ఓకే అవి ఓకే మీ విజన్ మళ్ళీ చెప్పుదురు, ఇంకా చాలా ఇంటర్వ్యూలు ఇవ్వచ్చు, మీరు ప్రెస్ మీట్లు పెట్టవచ్చు, కానీ క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చేయాలి. నిన్న ముట్టడి జరిగింది కదా, ముట్టడి జరిగింది కదా, మీరేమో పేడ్ ఆర్టిస్టులు అది ఇది అని మరి నిరుద్యోగులను అవమానిస్తారు
చేస్తూ ఉన్నాము. నేను అనేది ఇప్పుడు నిరుద్యోగులే చెప్తా ఉన్నారు, నేనుగా చెప్పేది.
ఏమని?
నిరుద్యోగులే ఆ ధర్నాకు కానీ ఆ ముట్టడికి కానీ మాకు సంబంధం లేదు. కొందరు కావాలనుకుని మా పేరు మీద వాళ్ళు ఉద్యమం వాళ్ళు పిలుపునిస్తూ ఉన్నారు, మాకు సంబంధం లేదు, మేము హాయిగా చదువుకుంటున్నాం, మాకు పోలీస్ కేసు వద్దు, మాకు ఏది వద్దు, ఈ ప్రభుత్వం పైన మాకు విశ్వాసం ఉంది.
ఎవరు చెప్పారు నిరుద్యోగ? ఒకసారి ఫోన్ చేయ ఎవరికైనా, ఒకళ్ళకి ఫోన్ చేయి, ఎవరు చెప్పారు?
నిరుద్యోగులు చెప్పారు, నిరుద్యోగులు చెప్పారు అనేక మంది, అన్న మేము స్టేషన్లో ఉన్నాం, మాకు స్టేషన్లో ఉన్నాం.
ఒకళ్ళ పేరు చెప్పు, ఒక పేరు చెప్పు, ఒక పేరు చెప్పాను కాదు.
నేను చెప్తా, నేను అనేది నే
మీరు పేడ్ ఆర్టిస్టులు అనుకుంటే కరెక్ట్, అందరు పేడ్ ఆర్టిస్టులేనా
నేను ఎవరిని పేద ఆర్టిస్టులు మేము ఏ నిరుద్యోగం అనలేదు.
అనలేదు.
కాదు, నిరుద్యోగ తెలంగాణలో నిరుద్యోగులు వాయిలేం చేయరు, బయటికి రారు, ధర్నాలు పోరాటాలలో ఉండరు.
ఎవరిని ఎవరు ఎవరినన్నారు? గత ప్రభుత్వంలో మరి ఎట్లా చేసిర్రు
ఎందుకు ఉండరు? ఉండ ఎందుకంటే నేను ఎందుకు చెప్పానంటే వాళ్లకు ప్రభుత్వాల్లో నోటిఫికేషన్ల పైన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక విశ్వాసం వచ్చింది.
అంటే కాదు, మీరు ఒక్క సెకండ్, బీఆర్ఎస్ మీద కూడా వీళ్ళు నిరుద్యోగులు బయటకు రాలే, పోరాటం చేయలే.
ముఖ్యమంత్రి అసలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉద్యోగాల కల్పన గురించి ఆలోచన చేయలేదు కదా మొత్తం వాళ్ళు.
అట్లా నిరుద్యోగులు పోరాటం చేసిరా లేదా కేసీఆర్ మీద?
అప్పుడు కాంగ్రెసే నిరుద్యోగుల పక్షాన బలంగా పోరా ఆ ఉద్యోగాలు రా
కాంగ్రెస్ పోరాటం చేయొచ్చు అన్న నిరుద్యోగులు చేసిరా లేదా?
చేశారు.